హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే డే మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఫుల్ డే వచ్చేసి నేను ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను. పూజ అయితే చేసేసుకున్నాను. ఆ రోజు నాకు సాటర్డే వ్లాగ్ అండి ఇది, ఆఫీస్ అయితే లేదు, సో ఆఫ్ నాకు. సో అందుకని పూజ చేసేసుకున్నాను. పిల్లలకి కొంచెం లంచ్ ప్రిపేర్ చేసేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేసాను. ఆ రోజు పూజలో నేను సీతాఫల్ నైవేద్యం పెట్టి, కడ్డీలు పెట్టి అండ్ హారతి ఇచ్చి పూజ అయితే చేసుకున్నాను. దాని తర్వాత పిల్లల్ని స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా పూజ అది అంత మార్నింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అత్తయ్యకి కొన్ని బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టాను. సో ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టాను. ఆ బ్లౌజ్ ఆది పెట్టి ఇంకా 2 బ్లౌజెస్ అది కట్ చేయాలి, యాక్చువల్లీ కుట్టాలన్నమాట. శారీ మీదకి బ్లౌజెస్ వస్తే తీసుకొచ్చాను, అవి పక్కన పెట్టాను. ఎప్పటి నుంచో కుట్టాలి కుట్టాలనుకుంటున్నాను కానీ ఇట్లా నాకు కుదరట్లేదు. సాటర్డే ఆఫ్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక పని ఉంటుంది, బయటికి వెళ్ళటం అట్లా అవుతుంది. సో ఈసారి అట్లా కాదు అని చెప్పేసి నేనైతే బ్లౌజులు కట్ చేసేద్దాము, ఈసారి కుట్టేయాలి ఎలాగన్నా అని చెప్పేసి ఇక్కడైతే బ్లౌజెస్ కటింగ్ చేసుకుంటూ ఉన్నాను నేను. అంటే నేను చాలా నార్మల్గా చాలా కుడతానండి, కానీ ఎక్కువగా షూట్ చేయను. ఇప్పుడు రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగా షూటింగ్ అనేది ఎక్కువ షూట్ చేసి పెట్టుకుంటున్నాను ఫోన్లో. అవే ఎడిట్ చేసి నేను వీడియోస్లో మీ అందరికీ youtube లో అప్లోడ్ చేస్తున్నాను. సో ఆ రోజు కూడా అంతే, ఇక్కడైతే నేను బ్లౌజెస్ కట్ చేసుకుంటున్నాను. అత్తయ్య నేను కబుర్లు చెప్పుకుంటూ ఈ అది ముందు ఆ వైట్ బ్లౌజ్ అనేది నేను ముందు అంతకుముందు ఎప్పుడో కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు అది పెట్టేసి ఈ రెండు బ్లౌజులు ఎట్ ఏ టైం ఒకేసారి కట్ చేసేస్తున్నాను. బ్లౌజ్ మీద బ్లౌజ్ పెట్టేసి, అత్తయ్యది క్రాస్ కటింగ్ ఉండదండి బ్లౌజ్, స్ట్రైట్ కటింగే చేయమంటారు. సో క్లాత్ కూడా మిగులుతుంది అని చెప్పేసి నేను కరెక్ట్గా సరిపోతుంది అత్తయ్యకి మీటర్ క్లాత్ తీసుకున్నాను నేను. అది లోకల్ షాప్లో తీసుకున్నాను. సో ఇక్కడైతే అది పెట్టేసి కట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పెట్టుకుని మార్కింగ్ చేసుకుంటాను, ఎందుకంటే అది ఆల్రెడీ వైట్ క్లాత్ అనేది నలిగిపోయింది. సో ఐరన్ చేసేంత టైం ఎందుకు, టైం వేస్ట్ అని చెప్పేసి నేను డైరెక్ట్గా పెట్టేసి మార్కింగ్ చేసేసుకుని దాంతో కట్ చేసేసుకుంటాను అనమాట. పిల్లలు ఇంట్లో ఉంటే కనుక అయితేనండి అసలు కుదరదు, ఎందుకంటే వాళ్ళ పనే సరిపోతుంది. నాకు సండే అయితే వాళ్ళకి హెడ్ బాత్లు చేయించేది, ఆడపిల్లలు కాబట్టి హెడ్ బాత్ల పని ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది సండే అంతాను. సో సండే నాకు కుట్టడానికి అవ్వదు. ఎప్పుడైనా ఇలా సెలవు వచ్చినా, లేదంటే నేను సెలవు పెట్టుకున్నా, నాకు సెలవు వచ్చినా, ఏదైనా పని ఉండి సెలవు పెట్టుకుంటాం కదా, అలా ఆ పని చేసుకున్న తర్వాత ఇంకా టైం ఉంటుంది కాబట్టి అప్పుడు నేను ఈ విధంగా అత్తయ్యకి బ్లౌజులు, లేదంటే నాకు బ్లౌజులు, పిల్లలకి డ్రెస్సులు అవి కూడా నేను కుట్టుకుంటాను. చేతిలో వచ్చిన పని ఉన్నప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ఉండాలి మనం. సో ఎప్పుడో టైంపాస్కి నేర్చుకున్న ఈ పని నాకు ఇప్పుడు ఇలాగ యూజ్ అవుతుంది. ఇప్పుడైతే బయట stitching కాస్ట్ చాలా ఎక్కువైపోయింది కదా, సో నేను మ్యాక్సిమం బయట ఇవ్వనండి. ఎప్పుడైనా టైం లేకపోయినా, లేదు ఇంకా ఏదైనా కొంచెం మోడల్ పెట్టి కుట్టించుకోవాలి, నేను మ్యాక్సిమం నాకు మోడల్స్ వచ్చు, బట్ టైం టేకింగ్ కదా. మోడల్స్ ప్లెయిన్ అయితే గబగబా కట్ చేసి కుట్టేస్తాము, సో ఫాస్ట్గా అయిపోతుంది. టైం లేదు అన్నప్పుడు మోడల్ పెట్టి కుట్టించుకోవాలి అన్నప్పుడు కనుక నేను బయట అది ఇచ్చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా కుడతారు, నేను కొంచెం స్లోగా కుడతాను. ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారే కదా, నాకు ప్రాక్టీస్ తక్కువ, నేను ఇంట్లో మట్టికే కుట్టుకుంటాను, ఎప్పుడు బయట వాళ్ళే కుట్టింది లేదు. సో ఇంట్లో వరకు ఉన్న చాలు. ఇద్దరు ఆడపిల్లలు అంటే పరి లేదప్పుడు, ఒక్కటే ఆడపిల్ల అయినా కానీ నేను నేర్చుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ అనమాట. నాకు మా మమ్మీ చిన్నప్పుడు మిషన్ కుట్టడం నేర్పించింది. సో చిన్న చిన్నవి కుట్లు ఊడిపోయినాయి, సో చిన్న చిన్నవి బనియన్స్ లాంటివి కుట్టుకునేదాన్ని చిన్నప్పుడు, అరౌండ్ 8th class ఆ టైంలో. సో అది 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 నాకు అలాగే ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి బాగా నేర్చేసుకున్నాను నేను. సో ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన తర్వాత బ్లౌజులు, గౌన్లు, డ్రెస్సులు ఎలా కుట్టాలనేది నేను బయట క్లాసెస్ తీసుకుని నేర్చుకున్నాను. సో దాని తర్వాత పిల్లలకు కూడా ఇదే పెట్టాను. వాళ్ళకి స్కూల్కి sweet corn rice, sweet corn biryani లాగా చేశానండి. సో అదే వాళ్ళకి పెట్టాను. సో తర్వాత ఇదేంటి లంచ్ టైం అయిన తర్వాత మేము కూడా ఇదే తిన్నాము, వాళ్ళకి కూడా ఇదే పెట్టాను. మార్నింగ్ తీసిన వీడియోని ఇప్పుడైతే ఇప్పుడు ఇక్కడ అటాచ్ చేశాను, ఎందుకంటే ముందు అటాచ్ చేయడానికి కుదరలేదు, సో మర్చిపోయాను, అందుకని ఇక్కడ అటాచ్ చేశాను అంతే. అంటే నార్మల్గా మేము కూడా వీడియో అయితే తీసి పెట్టాను, కానీ వాళ్ళకి హడావిడి అయిపోయింది, వాళ్ళు లేటుగా లేచారు కొంచెం. నాకు ఎలాగో ఆఫీస్ లేదు కదా అని చెప్పేసి నేను కూడా మెల్లమెల్లగా పనులు అవి చేసుకుంటూ ఉన్నాను. సో లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కటింగ్ అయిపోయింది కదా, బ్లౌజులు కట్ చేసిన బ్లౌజులు 1 by 1 1 by 1 కుట్టేసుకుంటూ ఉన్నాను. అయితే కటింగ్ stitching ఒకే రోజు అవ్వదండి, రెండు బ్లౌజులు. నాకు ఒక రోజు అయితే కటింగ్ చేసుకుంటాను, లేదంటే ఒక బ్లౌజ్ కటింగ్ stitching అయిపోద్ది, ఇంకొక రోజు ఇంకో కటింగ్ ఇంకొక stitching చేస్తాను, లేదంటే ఒక రోజు ముందు రోజే కటింగ్ చేసేసుకుంటాను 2-3 బ్లౌజులు, ఆ తర్వాత రోజు గబగబా కుట్టేస్తాను. అత్తయ్యకి లైనింగ్తో పని లేదు, ఇవి రూబీ క్లాత్లే కాబట్టి ఓన్లీ ప్లెయినే ఉంటాయి. ఏ పట్టు చీరల మీదకైనా కూడా అత్తయ్య ప్లెయిన్గానే వేసుకుంటారు. సో గబగబా కుట్టేసుకుంటాను నేను. ఒకరోజు ఒక బ్లౌజు సాటర్డే, ఒక రోజు సండే ఒక బ్లౌజు అట్లా కుట్టేశాను నేను. ఎందుకంటే మధ్య మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకుంటూ, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, మళ్ళీ వాళ్ళని చూసుకుంటూ అట్లా వాళ్ళకి ఏదో ఒకటి తినపెట్టుకుంటానికి అట్లా చూసుకుంటూ ఉంటాం కదా. సో అందుకని ఒక బ్లౌజే అవుతుంది. అండ్ నేను కూడా కొంచెం అచ్చగా కూర్చొని కుట్టాను, ఎందుకంటే నాకు కూడా బోర్ వస్తూ ఉంటుంది. సో అందుకని కొంచెం కొంచెం కుడితే కొంచెం కొంచెం రెస్ట్ తీసుకుంటూ అట్లా ఒక బ్లౌజ్ అయితే ఒక గట్టిగా కూర్చుంటే ఒక 1 అవర్లో అయిపోతుంది. కానీ నేనైతే అంతలా కూర్చోనులేండి, అంతలా కుట్టను, మెల్లగా కుడతాను. నా బ్లౌజే కదా, ఎక్కువ బ్లౌజులు లేవు కదా, ఎక్కువ ఉంటే అట్లా కుడతామేమో కానీ ఇంట్లో ఆ 2 బ్లౌజులే కదా, 3 బ్లౌజులే కదా అని మెల్లగా కుడతా ఉంటాను. ఇలాగా నాకు చాలా ఇష్టం stitching అంటేని. ఇప్పుడంటే జాబ్ కాబట్టి ఫ్రీక్వెంట్గా కుట్టలేకపోతున్నాను, ఇదివరకు అయితే చాలా ఎక్కువగా కుట్టేదాన్ని. ఇక్కడ బ్లౌజ్ అయితే అయిపోయింది అత్తయ్యది. ఇంకా చేతి పని అది కూడా అవసరం లేకుండా మిషన్ మీదే కుట్టేశాను, ఎందుకంటే కనపడదు, పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు అంత పట్టించుకోరులే అని చెప్పేసి అత్తయ్యకి ఎలా కుట్టినా ఇష్టమే. సో ఫిట్టింగ్ అయితే బాగా వస్తుంది.
నేను బాగా కట్ చేస్తాను, బాగా కుడతాను, ఫిట్టింగ్ అయితే వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగానే ఉంటుంది. సో చేతి పని లేకుండా మెడకి చేతులకి నేను మిషన్ మీద వేసేస్తాను. ఇది బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇక్కడ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అట్లా MBA admission తీసుకుందామని చెప్పేసి కాలేజీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి హైటెక్ సిటీ దగ్గర సిగ్నల్ ఉంటుంది కదా, అక్కడ ఆగాము. సో అక్కడ అది కొత్తగా ఉందని చెప్పేసి ఆ స్టాచ్యూ అక్కడ బల్ల మీద కూర్చున్న స్టాచ్యూ. సో నేను అది వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. అదిగో హైటెక్ సిటీ. సో ఇక్కడ సిగ్నల్ దగ్గర అయిపోయాము, 2 minutes ఉంటుంది సిగ్నల్ అది. అయితే కాలేజ్కి అయితే వెళ్ళాం కానండి, అనుకున్న పని అయితే అవ్వలేదు. ఇదైతే కాలేజ్కి వెళ్తున్న ఎంట్రన్స్, అంబేద్కర్ యూనివర్సిటీ, అది జూబ్లీ హిల్స్లో ఉంది. సో కాలేజ్ లోపలైతే ఫుల్ గ్రీనరీ, ఏదో ఒక అడవిలోకి ఎంటర్ అవుతున్న ఫీలింగే వస్తుంది నాకైతేనే, చాలా ఇష్టము. ఇటు పక్కన అటు పక్కన మొత్తం గ్రీనరీ ఉంటుంది. సో అందుకని షూట్ చేశాను. నేను చాలాసార్లు అంటే ఒక 4-5 టైమ్స్ దాకా వెళ్ళాను, కానీ ఎప్పుడు వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడంటే ఇంక రెగ్యులర్గా vlogs అయ్యి చేస్తున్నాను కాబట్టి ఇలాగా వీడియో అనేది షూట్ చేసుకుందాము, ఒక మెమొరీ లాగా ఉంటుందిలే అని చెప్పేసి ఇక్కడైతే వీడియోస్ షూట్ చేశాను. అక్కడ గేట్లో సెక్యూరిటీని అడిగాము. సో వాళ్ళు డైరెక్ట్గా అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళిపోండి అన్నారు. సో అడ్మిన్ బ్లాక్ అయితే వెళ్ళిపోయాము మేము. అక్కడ కనుక్కున్నాము ఎక్కడ వెళ్ళాలి ఏంటి, అడ్మిషన్స్ ఎక్కడ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇదంతా ఫుల్ గ్రీనరీ అండి. కాలేజ్ అయితే నాకైతే నచ్చుద్ది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా నీడగా ఉంటుంది, అసలు ఎండ అనిపించదు. ఎంత సమ్మర్లో వెళ్ళినా కూడా ఎండగా అనిపించదు. ఎక్కువ వెహికల్స్ అవి అయితే ఉండవు కానండి, ఇక్కడ నార్మల్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ అడ్మిన్ బ్లాక్, ఇది ఇక్కడే ఎంక్వైరీ అనేది చేసుకోవాలి, లోపలికి వెళ్ళాలి. లోపలికైతే వెళ్ళామండి, కనుక్కున్నాం కూడాను. అయితే ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళాలన్నారు, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము, కనుక్కున్నాము. సో కానీ అడ్మిషన్స్ అయితే ముందు రోజు నేను సాటర్డే వెళ్ళాను, ముందు రోజు అయిపోయాయంట. సో అన్నీ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాము. వెనక్కి తిరిగి వచ్చేస్తున్నప్పుడు కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి రిటర్న్ అయ్యాము. ఇది కేబుల్ బ్రిడ్జ్. సో కొంచెం మంచిగా అనిపించలేదు, కానీ ఓపెన్ చేసి 1 వీక్ కూడా అవ్వలేదండి, ఎక్కువ రోజులు పెట్టలేదు. నేను చూసుకుంటానే ఉన్నాను కానీ ఇంకా ఉంటుందిలే టైం అనుకున్నాను. ఎండ్ డేట్ అయితే ఇవ్వలేదు అక్కడ. ఆన్లైన్లో అంబేద్కర్ యూనివర్సిటీ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఎండ్ డేట్ అయితే ఇవ్వలేదు. జస్ట్ నోటిఫికేషన్ అయితే వేశారు, ఈ రోజు నుంచి ఆ రోజు దాకా అని చెప్పేసి అయితే ఇవ్వలేదు. మరి ఎలాగ ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే అక్కడ ఒక సార్ ఉన్నారు, ఆయన అయితే చెప్పారు మళ్ళీ జాన్లో ఓపెన్ చేస్తారమ్మ నోటిఫికేషన్, ఇప్పుడు కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తారు, అవి అయిపోయినాయి. మళ్ళీ మేమైతే అడిగాము ఎక్స్టెన్షన్ కూడా ఏముండదా అండి దీనికి అంటే, లేదు ఏముండదు, మళ్ళీ జాన్లో అయితే ఓపెన్ చేస్తారు, మళ్ళీ అప్లై చేసుకోవచ్చు మీకు. అది కూడా 24 కింద కన్సిడర్ అవుతుంది, 24, 25, 25, 26 కింద 2 years 4 semesters consider అవుతాయి. అప్పుడు రండి అని చెప్పి చెప్పారు. సో ఇదంతా రిటర్న్లో ఊరికే షూట్ చేశాను, చాలా రోజులైంది ఇదంతా తిరిగి. సో ఇక్కడ ఐకియా కూడా దానికి ఒకసారి హాయ్ కూడా చెప్పేసాము. ఎప్పుడో ఒకసారి వెళ్ళాము, కరోనా తర్వాత కాదు కాదు కరోనా ముందే వెళ్ళాము ఐకియాకి, తర్వాత అసలు పోలేదు. ఎందుకంటే అట్లాంటి వాటికి అంత తొందరగా పోంలేండి, టైం వేస్ట్ అనిపిస్తుంది, ఐకియాలో అన్ని కాస్ట్ అనిపిస్తుంది, ఏం కొనటానికి కూడా ఉండదని చెప్పేసి ఎక్కువగా అయితే వెళ్ళము. అయితే అది అయిపోయిన తర్వాత పని అవ్వలేదు, వెళ్ళిన పని అవ్వలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాను నేనైతేనే. సరే జాన్లో చూసుకుందాం అని చెప్పేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చే వరకు చాలా ఆకలేసింది. సో ఆకలేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పపాయ అయితే ఉన్నాయి. సో పపాయాని పీల్ చేసేసి ఈ విధంగా అయితే నేను ముక్కల కింద కట్ చేసుకున్నాను, సన్న సన్న స్లైసెస్ లాగా. ఇదైతే చాలా పెద్దగా ఉంది కాయ అయితేని, చాలా లెంత్ ఎక్కువ ఉంది, స్వీట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇలా లెంత్గా ఉన్న పపాయాలు స్వీట్గా కూడా ఉంటాయంట. సో నాకైతే చాలా బాగా, చాలా రోజుల తర్వాత పపాయ ఎంత స్వీట్గా తిన్నాము. నేను మా ఊర్లో ఉన్నప్పుడు తినేదాన్ని ఇంత స్వీట్, తర్వాత మళ్ళీ ఇట్లా రీసెంట్గా ఇలా తిన్నాను. సో అన్నీ ఒక 4-5 తీసుకొచ్చారు మా హస్బెండ్ బయటికి వెళ్ళినప్పుడు. సో అవి డైలీ ఒకటి ఒకటి కోసుకుంటే అందరం 5 మెంబర్స్ ఫుల్గా తింటున్నాం, చాలా బాగుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you everyone, bye bye.